నమస్తే.
Yeah, so obviously this enraged lot of people. చాలామంది కోపంగా ఉన్నారు. మీరు ఎంతవరకు దీన్ని సమాధాన పడగలిగారు, అంటే ఇలా జరిగిందని?
సమాధాన పడటం అనేది అసలు జరగని విషయం.
అవును.
ఎందుకంటే I mean, simple, first thing is, I think men సమాధాన పడలేరు, విమెన్ సమాధాన పడలేరు. మెన్కి ఒక mother, sister, wife, child, grandchild, విమెన్తో connection ఉంటుంది కదా.
అవును.
అండ్ విమెన్ అయితే సమస్య లేదు, right from their own self. All of us, I'm sure. Swapna, if I can take the liberty, మీరు what the what is your first reaction? You must have interviewed many people, but I want to know your take on it.
Utter My take is obviously, I mean, state of shock, but మళ్ళీ ఒక విధమైన మ్, అంటే మళ్ళీ జరిగిపోయిందా అనే ఒక హెల్ప్లెస్నెస్ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది కూడా మనం అను ఊహించని పరిస్థితుల్లో జరుగుతాయి సంఘటనలు.
అవును. హ్మ్.
Because ఈసారి బస్ స్టాపుల్లో జరుగుతుందంటే బస్ స్టాపుల చుట్టూ గస్తీ పెట్టేస్తారు, ఇంకెక్కడో జరుగుతుంటే అది చేస్తారు. ఇదేంటంటే ఇక్కడ విద్యా ఆ, సంస్థ లేకపోతే ఒక హాస్పిటల్ ప్రాంగణం అంటే చాలా సేఫ్ అండ్ పవిత్రం అని భావిస్తాం మనం. మరి
ఇది అంటే that's why ఇది ఈ ఒక్కటే దీని గురించి ఎందుకు అంత ఎక్కువ అవుట్ క్రై జరుగుతుందంటే టూ రీజన్స్. ఒకటి ఏంటంటే, అంటే ఇది అభయ అంటున్నారు, ముందు నిర్భయ. నిర్భయ ఏం జరిగింది? అప్పటికి ఇంకా ఒక చిన్న వాయిస్ పక్క నుంచి అనే ఆస్కారం ఉంది నిర్భయ గురించి. ఏమన్నారంటే, ఆ టైంలో అర్ధరాత్రి బస్సులో ఎవరికి చెప్పకుండా ఒంటరిగా అని కొన్ని
స్టీరియోటైప్ చేశారు.
కొన్ని కొన్ని కమెంట్స్ వచ్చినాయి. దీనికి వ- దీనికి ఏమనగలరు?
ఏం సమాధానం చెప్తాం?
హాస్పిటల్లో డ్యూటీ చేస్తూ ఉండగా, డ్యూటీ అవర్స్లో జరిగినది ఇది. అండ్ ఇంతమంది డాక్టర్స్ రోడ్ల మీదకి వచ్చి, డాక్టర్స్ అని అంటే మామూలు కార్మికులు కాదు, బాగా చదువుకుని వాళ్ళు "I am your saviour" అని చెప్తున్న ప్రాసెస్లో సేవ్ మీ అని అడగాల్సిన ప్రా పరిస్థితి వచ్చింది.
అవును.
అంటే while I'm trying to save you, నాకు మినిమం సెక్యూరిటీ లేకుండా నేను నిన్ను ఎలా సేవ్ చేస్తాను?
right
The most important, if I can call it commodity, health ప్రొవైడర్స్కే వాళ్ళ వాళ్ళ ఓన్ సెక్యూరిటీ, హెల్త్ సంగతి వదిలేయండి, సెక్యూ బేసిక్ హ్యూమన్ సెక్యూరిటీ అంటే I I have a right to live, I have a right to live respectfully. మీరు ఆ రెండోది వదిలేసిన ఫస్ట్ ఇది రైట్ టు లివ్ కూడా లేదు కదా ఇప్పుడు.
అవును.
అది కూడా నేను పనిచేస్తున్న ఎన్వైరన్మెంట్లో.
ఇంకా ఇంతకంటే అంటే ఇంకా రేపు ఇంటి లోపలికి వచ్చి కూడా ఇలా ఇంటి లోపలికి వచ్చి చేసినట్టే కదా! అది నాకు ఇంటితో సమానం.
రైట్. అవును.
నేను థర్టీ సిక్స్ అవర్స్ అక్కడ ఉన్నాను అని అంటే probably average of a week చూసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టరు ఇంట్లో ఉన్న టైం కంటే హాస్పిటల్లో ఎక్కువ టైం ఉంటారు.
అవును. అవును.
సో మరి అక్కడ సెక్యూరిటీ లేకపోతే ఏంటన్నట్టు.
కరెక్ట్.
అది number one. Number two is అంటే పర్సనల్గా if I have to say what I felt, దీని మూలాన నాకు అనిపించింది ఏంటంటే ఓవరాల్గా మొత్తం అంతా ఇనీషియల్ రియాక్షన్ ఏంటంటే ఓ my gosh అని. యెట్ అగైన్ మీరు అనుకున్నట్టే మళ్ళీ ఇంకోటి అమ్మో ఇంత భయంకరంగానా, ఇవన్నీ నార్మల్గా అందరికీ అనిపించేవి. బట్ ఇవన్నీ క్లోజ్గా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే I think అందరం మనం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఎందుకుందంటే ఆవిడ డాక్టర్ అనో లేకపోతే ఒక ఆడ ఒక ఆడామెకి జరిగిన దీని గురించి కాదు. డెఫినెట్గా కాస్తో కోస్తో దీన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి నార్మల్ ఐక్యూ ఉంటే చాలు అర్థమవుతుంది ఇది ఒక మనిషి ఇంకొక మనిషి మీద చేసిన దాడి కాదు,
ఇది ఒక వ్యవస్థ.
రెండు మూడు వ్యవస్థలు కలిసి మన అంటే ఇక్కడ ఒక అమ్మాయిని షోకేస్ చేస్తున్నారు కానీ రెండు మూడు వ్యవస్థలు చాలా ఇంపార్టెంట్ వ్యవస్థలు మన కంట్రీలో ఉన్నవి సరిగ్గా ఫంక్షన్ అవ్వట్లేదు. అది ఇవాళ అక్కడ జరిగింది, కానీ రేపు ఇలాంటి మాల్ ఫంక్షన్స్ తొందరగా ఎగ్జాంపుల్ కింద తీసుకుని మెల్లగా మొత్తం కంట్రీని ఎన్గల్ఫ్ చేస్తాయి.
కరెక్ట్.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి నేను, అంటే ఇది స్ట్రాంగ్ వర్డ్ అనిపిస్తుందేమో కానీ this is like a black mark and threat to our national security. ఎందుకంటున్నానంటే ఇది ఇంకా నేషనల్ సెక్యూరిటీ అని అంటే ఎందుకు అని అని ఎందుకు అంటున్నానంటే అంత పెద్ద వ్యవస్థల అంత చిన్న భిన్నం అయిపోతే ఆబ్వియస్గా మనందరం సెక్యూర్ కాదు కదా. ఇంకా నేషనల్ సెక్యూరిటీ అంటే ఒక గన్ను పట్టుకుని బార్డర్లో ఎవరో ఒక సోల్జర్ మన మీద ఇన్వైట్ చేసి మనం చంపటం ఒక్కటే కాదు, లోపల నుంచి ఇది ఇంకా చాలా కష్టమైన వార్ ఫైట్ చేయటానికి, ఇది చాలా కష్టమైన వార్.
మన మధ్యన సమాజంలో అవును.
ఎందుకంటే మన పక్కనే మనతోనే ఉంటూ మనందరినీ ఎఫెక్ట్ చేసే విషయం ఇది.
ఇక్కడ అఫ్కోర్స్ చాలా యాంగిల్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక విధమైన ambiguity and also lack of transparency వల్ల చాలా విషయాలు కథలు అల్లుకుంటున్న పరిస్థితులు వస్తున్నాయి. But of course one of the very కొట్టొచ్చినట్టు కనిపించే విషయం, కేవలం ఒక కామాంధుడు రేప్ చేయడానికి వచ్చి లేకపోతే ఆ క్షణంలో బలహీన క్షణంలో చేసిన సంఘటనగా ఇది కనిపించట్లేదు. దానికి కారణం మొదట ఇమీడియట్గా one fifty M L of sperm ఉంది, ఒకళ్ళు కాదు ఇంకా ఎక్కువ మంది ఉన్నారనే ఒక ఇది. రెండోది సీసీటీవీ ఫుటేజ్లో అసలు ఎవరూ కనిపించలేదు, ఒకళ్ళే కనిపించారని ఇంకోటి, అంటే అంతకుముందే లోపల మిగతా వాళ్ళు దాక్కునున్నారా అనే క్వశ్చన్ ఒకటి. మూడోది ఒక మాజీ ప్రిన్సిపల్ ఇన్వాల్వ్మెంట్, ఆయన కరప్షన్ ఛార్జెస్ ఒకటి. నాలుగోది అసలు ఇంత కిరాతకంగా ఆ అమ్మాయిని హతమార్చాల్సిన అవసరం అంటే ఎంత రెసిస్టెన్స్ ఉంటే అలాంటి గాయాలు ఉంటాయి? వీటికి సమాధానాలు లేవు. మీరు ఒక మెడికల్ ప్రొఫెషనల్గా చెప్పండి షర్మిల గారు, తన కేసు ప్రైమా ఫేసి చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఆబ్వియస్లీ వెల్ ప్లాన్డ్ ఇది. వెల్ ప్లాన్డ్ కాబట్టే F I R happened so many hours after the death.
Right.
First information to the పేరెంట్సే చాలా ఉల్టా పుల్టా from the hospital.
అవును.
That never happens in a hospital. ఇప్పుడు హాస్పిటల్ ఏదో, I mean medical కాలేజ్లో ఉన్నప్పుడు, నేను చదువుకుంటున్నప్పుడు పిల్లలు ఎవరు, మేము హాస్టల్లో ఉన్నాం. హాస్టల్లో ఎవరికో ఒంట్లో బాగాలేదు, ఏ ఫోన్ కాల్ వెళ్తుంది, చెప్తారు మీ పాపకి ఒంట్లో బాగాలేదు, లేకపోతే మీ అమ్మాయికి ఒంట్లో బాగాలేదు, వెల్ అహెడ్ చెప్తారు. హాస్పిటల్లో డ్యూటీలో ఉండి కపుల్ ఆఫ్ అవర్స్ ముందే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఒంట్లో బాగాలేదు, with in minutes suicide. Suicide అనేది ఆ మాట అనకుండా ఉంటే మీరు త్వరగా రావాలి, there is something very bad news for you అని చెప్పటం వేరు. సూసైడ్ అని అన్నారు ఎవరైతే హాస్పిటల్ అథారిటీస్, హాస్పిటల్ అథారిటీస్ అంటే ఏదో డాక్టర్స్ ఉంటారు లేదా మెడికల్ ప్రొఫెషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే.
వాళ్ళంతా బుర్రలేని వాళ్ళైతే కాదు కదా. అంటే చూస్తే తెలిసిపోతుంది కదా ఇక్కడ ఇక్కడ ఇంజరీస్ అయ్యాయి అని చెప్పి.
సో
అంటే పని కట్టుకుని ఒక అబద్ధం చలామణి చేసే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి అనుమానాలు మొదలయ్యాయి. రైట్.
ఇంకా అంతే, అదే that is the start and end of the whole thing.
ఇప్పుడు ఇంకొకటి అడుగుతాను. అంటే మామూలుగా అసలు మెడికల్ నైట్ డ్యూటీస్ చేసేవాళ్ళు ఇలా సెమినార్ హాల్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం అనే ఒక ఈ ఈవెంట్ ఏదైతే ఉందో, is that normal?
See, I tell you something. ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో, government medical colleges best colleges in the country to learn. ఎందుకంటే immense amount of material to learn. కానీ మా ఈ what ever ఈ ఎమ్యూనిటీస్ ఫర్ డాక్టర్స్ కానీ ఇన్ఫ్యాక్ట్ ఫర్ పేషెంట్స్ కూడా they are not the best ones. దాని గురించి మనం పెద్ద దాచుకోవాల్సింది ఏం లేదు ఇక్కడ. సో ఒక ప్రాపర్ డ్యూటీ రూమ్ ఉండి ప్రాపర్ డ్యూటీ రూమ్స్లో ఈ అవర్స్లో మీరు హ్యాపీగా పడుకోవచ్చు, ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
అవును.
సో ఎక్కడ ప్లేస్ కనిపిస్తే అక్కడ పడుకోవటమే, ఎక్కడ ప్లేస్ కనిపిస్తే అక్కడ కూర్చోవటమే.
రైట్.
బేసిక్ శానిటరీ బాత్రూమ్సే ఉండవు.
అవును.
బాత్రూమ్స్ లేని చోట్ల నీకు బెడ్లు, హ్యాపీగా నిద్రలు ఇవన్నీ అసలు out of question. So seminar రూమ్లో పడుకోవటం అని అంటే మరి ముప్పై ఆరు గంటల తర్వాత కూర్చుని ఎక్కడో చోట గోడన అనుకుని కూడా నిద్రపోగలరు. There that such things do happen.
ఇది అడగడానికి కారణం ఏంటంటే సెమినార్ హాల్కి వెళ్ళడం అన్నది అనుకోకుండా వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయిన సంఘటనగా అనిపిస్తోందా? అంటే ఆల్రెడీ వేర్ కొంతమంది అక్కడ ఉండడము, లేకపోతే ఒకళ్ళే ఉండడము, ఒకళ్ళు ఫాలో అవ్వడము, అండ్ ఆ తర్వాత శవమై దర్శనం ఇవ్వడం నెక్స్ట్ నెక్స్ట్ మార్నింగ్ ఆవిడే. దాన్ని how do you piece those two?
నాకు అంటే like about this case in particular అయితే ఈచ్ వన్ థింగ్ ఆబ్వియస్గా నేను I'm not an investigative person or anything like that.
బట్ ఒక చోట బేసిక్గా అది ప్రీ ప్లాన్డ్ అని తెలిసి తెలవటానికి తెలిసే థింగ్స్ చాలా జరిగినాయి. సో ఆమె అక్కడికి ఆ సమయంలో ఎందుకు వెళ్ళింది అనేది చెప్పడం కష్టం.
అదే ఎగ్జాక్ట్లీ, అందుకే అడిగాను మిమ్మల్ని.
Was she led there
ఆ, అదే అడుగుతున్నాను, అందుకే night duty correct, we don't know.
is also a possibility. But I am not the right person to say that.
But okay,
కానీ can people sleep in odd places in the hospital? Obviously. మరి నువ్వు ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు, I shouldn't be saying this, కొన్ని very good institutes, premier institutes of the కంట్రీలో వాళ్ళు వారానికి ఒకసారి స్నానం చేయటం అలాంటివి కూడా జరుగుతాయి. అంత హెవీ లోడ్ ఆఫ్ వర్క్ ఉంటుంది.
work ఉంటుంది. నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళకి, పీజీ స్టూడెంట్స్కి చాలా ఉంటుంది కదండి.
ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు పొద్దుగూకుతుంది తెలియకుండా గడపాల్సి వస్తుంది ఫస్ట్ ఇయర్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో in certain branches, in certain colleges, just because of the sheer volume of work.
హ్మ్. హ్మ్. అలాంటిది ఇంత దురదృష్టకరం ఏమిటంటే, అతను కాలర్ ఎగరేసి ఏం చేసుకుంటారు చేసుకోండి అని ఒక అక్యూజ్డ్ బయటికి వచ్చి చెప్పి నేనే చేశానని అన్న మనిషి తర్వాత he pleaded not guilty. But of course ఇక్కడ మన నాగేశ్వర రెడ్డి గారు కూడా సభ్యులైన ఒక కమిటీ వేసింది గౌరవ సుప్రీంకోర్టు, దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలని.
అవును.
What you think will be justice Sharmila గారు ఇందులో?
I don't think, I mean, can anyone can give justice for what happened? Yes, అంటే జస్టిస్ ఎప్పుడు అంటే when will her probably her soul rest in peace అని అడిగితే, దీని మూలంగా significant amount of what you say amenities పెంచితే, అంటే బెటర్ ప్లేసెస్ టు వర్క్ అనేవి ప్రొవైడ్ చేయగలిగే లాస్ కానీ సీరియస్ డెసిషన్స్ కానీ జరిగితే మెడికల్ ఫ్రెటర్నిటీ వరకు, because ఇది మెడికల్ ఫ్రెటర్నిటీ కేసు లాగా చూస్తున్నారు, when in fact I don't agree to that. ప్రతి విమెన్కి సెక్యూరిటీ రిస్క్ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. పర్టికులర్లీ నీ వర్క్ ప్లేస్లో, అది కూడా ఇంత ఇలాంటి ప్రొఫెషన్ చేస్తున్న ఒక మహిళకి జరిగింది అని అంటే, ఆవిడ death at least doctors basic amenities అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న, నేనైతే పిల్లలనే అంటాను, she a thirty year old, but government medical college enter అయ్యేటప్పుడు మా వయసు it will be seventeen eighteen. Back in those days it was seventeen, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్. పసిపిల్లలు నాకైతే.
అవును.
ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో ఆ కాలేజ్లోకి ఎంటర్ అవుతూ ఆల్మోస్ట్ అంటే చాలా ఫ్యాకల్టీస్ డెవలప్ అవ్వవు స్వప్న. మాకు ఇంటెన్సిటీ ఆఫ్ వర్క్ ఎట్లా ఉంటుందంటే బేసిక్ అందరికీ ఉన్న కొన్ని డిఫెన్సెస్ కూడా చాలామంది మెడికల్ పీపుల్కి ఉండవు ముప్పై ఐదేళ్ల లోపు.
హ్మ్.
ఎందుకంటే ఇంటెన్స్గా పదహారు గంటలు చదవటం, వర్క్ చేయటం, చదవటం, వర్క్ చేయటం, ఈ రెండింటి మధ్యలో షిఫ్ట్ అవుతూ ఉంటుంది బ్రెయిన్. సో మిగతా సోషల్ స్కిల్స్ చాలా వరకు డెవలప్ అవ్వవు. అవన్నీ డెవలప్ అయ్యి ఉండుంటే మేబీ ఈ this doctor in question ఎక్కడ ధిక్కారం చూపించకూడదు అనేది ఆవిడకి తెలిసి ఉండేదేమో.
అవును.
With this I think I rest my case.
You rest your case and but tell me this, will this be
కానీ దీ దీని మూలంగా ఇప్పుడు నిర్భయ మూలాన ఏవో లాస్ వచ్చాయి. అలానే ఈ అవుట్రోర్ మూలాన మేబీ ఇంకా కొంతమంది ఇలాంటి పరిస్థితిలో పడకుండా మనకి గనక లాస్ ఏమన్నా మార్చినా మెడికల్ కాలేజీల్లో కానీ డాక్టర్స్కి కానీ వయలెన్స్ని వయలెన్స్ వాళ్ళ మీద చూపించకుండా ఉండటానికి ఏమన్నా మార్పులు చేసినా I think that is justice.
ఒకటి right. కానీ నిజంగా ఇది డె ఒక డెటరెంట్ కాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ you know అమ్మాయిలు మెడికల్ కాలేజ్ అంటేనే కొంచెం టఫ్ లైఫ్, రఫ్ లైఫ్ అని తెలుసు అందరికీ. ఆడపిల్లల్ని పంపించడానికి జంకుతారు. But we have some fabulous doctors in the country, like we have you and we have so many other people. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత ఏం జరుగుతుందా అని హాస్టల్స్కి పంపించడానికి అమ్మాయిల్ని ఒకటి. రెండోది, గొంతెత్తి ప్రశ్నించమని మనం చెప్తాం. ఎవరు ఏం ప్రశ్నిస్తే ఎలాంటి సంఘటనలకి దారి తీస్తుందో తెలియని ఒక నార్మల్ బేసిక్ సేఫ్టీ కూడా లేని ఎన్వైర్న్మెంట్. అంటే ఒక పది మంది అమ్మాయిలు బలైపోతే ఒక రెండు చట్టాలు వస్తున్నాయి. అవి అమలు చేయడానికి ఇంకో ఇరవై మంది బలవాల్సిన పరిస్థితులు చూస్తున్నాం మనం.
లేదు, పది మంది విజిబుల్గా బలైతే, ఇన్విజిబుల్ ఇప్పుడు ఈవిడది it it became big thanks to social media, thanks to many things.
అది
కానీ ఇంకా కూడా చాలామంది చాలా రకాలుగా మొలెస్ట్ అవుతున్నారు, రేప్ అవుతున్నారు, వయలెన్స్ చూపిస్తున్నారు. నేను ఇక్కడ ఉట్టి ఆడపిల్లలు అనే చెప్పే అనను, మగపిల్లల మీద కూడా జరుగుతున్నాయి.
కానీ రిలేటివ్లీ మనకి ఆడపిల్లల మీద ఎక్కువ జరుగుతున్న జరుగుతున్న మాట వాస్తవం.
ఆడపిల్లల మీద ఎక్కువ, డెఫినెట్గా ఎక్కువ, డెఫినెట్గా ఎక్కువ, డెఫినెట్గా ఎక్కువ.
అండ్ నిజంగా గుండె తరుక్కుపోతుంది డాక్టర్ షర్మిల. ఆ అమ్మాయి whatever number of ఎన్ని మినిట్స్ జరిగిందో అది whole thing before she gave her last breath after fighting, గుండె తరుక్కుపోతుంది to imagine what she would have gone through.
Yeah, అంటే అవన్నీ నేను చది చదివితే లైక్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ which also I think is modified.
ఏమని చెప్పిందండి? But ఏమని ఉండింది పోస్ట్ మార్టం రిపోర్ట్లో మీకు తెలిసిన మేరకు?
అంటే మల్టిపుల్ ఒక ఫోర్టీన్ టు సిక్స్టీన్ ఇంజురీస్ ఉన్నాయి. అంటే ఒకే ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే ఈ రెండు టెంపుల్స్ మీద తప్ప, ఈ ఈ ఈ ప్లేస్ తప్ప అన్ని చోట్ల ఇంజురీస్ ఉన్నాయి.
ఈ ప్లేస్లో లేకపోవడాన్ని అంటే what you see?
అంటే వాళ్ళకి ఇంకా ఎలా డిస్క్రైబ్ చేయాలో తెలియక ఎక్కడ లేవని వెతికినట్టున్నారు, ఎక్కడ ఉన్నాయి అన్నకంటే.
That is the sad thing.
కానీ అదే అంత
ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది అని చెప్పుకుంటూ పోతే అన్ని చోట్ల ఉంది. సో ఎక్కడ లేదు అని చెప్పాలని అంటే, ఓకే, ఇక్కడ ఒక చోట లేదు అని ఎక్కడో కాస్త భూతద్దం వేసుకుని వెతికితే వాళ్ళకి ఒక చిన్న స్పేస్ దొరికినట్టుంది.
ఖచ్చితంగా ఎవరో కసితో హర్ట్ చేయాలి, హార్మ్ చేయాలని చేసిన క్రైమ్గానే ఇది కంక్లూడ్ చేసుకోవాలి.
హర్ట్ అండ్ హార్మ్ ఒక్కటే కాదు, they are they wanted to give a message to many people at large. అది that is what actually makes me feel very, I mean, I would say frightened, sad and hopeless. So now ఇక్కడి నుంచి ఏం జరుగుతుంది అనేది మనకి ఇంకా మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది డిటర్మిన్ చేస్తుంది, మన country future. And at this point I have to tell you, ఈ ఇది మన నేషనల్, దాన్ని ఏమంటామంటే లైక్ రెప్యుటేషన్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. నేనేమి అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ మాట్లాడట్లా, ఫస్ట్ హ్యాండే చెప్తున్నాను.
లేదండి, ఆల్రెడీ క్రైమ్స్ అగేన్స్ట్ విమెన్.
నేను ఆస్ట్రేలియన్ స్టూడెంట్స్కి టీచ్ చేస్తాను. వాళ్ళు మన కంట్రీ వచ్చి నేర్చుకుంటున్నారు. First time in the world అపోలోలో ఈ జాయింట్ ప్రోగ్రామ్ ఉంది. ఎంబీబీఎస్ స్టూడెంట్స్ మా మన దగ్గరికి వచ్చి మన ఇవి అన్నీ నేర్చుకుని వెళ్తున్నారు అనమాట. సిక్స్ మంత్స్ మన దగ్గర పోస్ట్ అవుతారు. సో I was asked, దీని తర్వాత ఒకరోజు I had to take a session on Zoom to students in Australia. ఆ యూనివర్సిటీ వాళ్ళు నన్ను మాట్లాడమన్నారు, మా పిల్లలు భయపడుతున్నారు, what do you have to say about this, are they safe అని అడిగారు నన్ను. సో ఇది this is a reflection of what will happen to the country. నేను ఇందాక అన్నది ఇది ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు.
అదే.
సో ఆ తర్వాత ఏం చేస్తారు, ఇది నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో మాట్లాడుతున్నారు. మాట్లాడిన దగ్గర నుంచి అందరూ గూగుల్ చేయటం మొదలు పెడతారు ఇండియాలో విమెన్ సేఫ్టీ గురించి. గూగుల్ చేస్తూ ఉంటే ఆబ్వియస్గా మనం అన్నీ బయటకు వస్తాయి.
ఇవే వస్తాయి. అండ్ ఈ పదహారు సెకండ్లు సరిపోదు ప్రతి పదిహే పదహారు ఇది క్రైమ్ రికార్డ్స్ చెప్తున్న ఇదనమాట లెక్కలు.
ట్వంటీ ట్వంటీ టూలో లాస్ట్ క్రైమ్ రికార్డ్స్ ఉన్నాయి, అవే పెథటిక్గా ఉన్నాయి. సో యాభై ఆల్మోస్ట్ లైక్ యాభై నాలుగు కేసులు per every hour or something like that registered.
హ్మ్. ఇంకా అన్‌రిజిస్టర్డ్ ఎన్ని ఉంటాయో చె కష్టం.
So that is very sad.
right.
And ఇది కనుక if this is the sacrifice that, అంటే ఇంత జరిగితే నన్నా ఏమన్నా చేంజ్ అవుతుందా లేదా ఇది ఇంకా జరగాల, I do not know. నేనేం చెప్తాను అని అంటే, again as a pediatrician if I have to talk about this, పిల్లలతో టచ్లో ఉండండి, కాన్స్టెంట్గా మాట్లాడుతూ ఉండండి. అండ్ వాళ్ళకి ఏ రకమైన ఆందోళనకు గురవుతున్నారు, ఏంటి అబ్జర్వేషన్స్ అనేవి వినండి. ఇక్కడ I will tell you something very interesting. Neuro సైన్స్లో చాలామంది అడుగుతూ ఉండుంటారు స్వప్న మిమ్మల్ని, కాన్స్టెంట్గా నన్ను పేషెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా పిల్లలు మేము చెప్పింది వినట్లా, This is the constant complaint. So I'm sure every parent will say this at some point, అబ్బా ఏం చెప్పినా వినరు వీళ్ళు. సో వినాలి అంటే ఏం చేయాలని అడుగుతారు.
అవును.
అడగరు చాలామంది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ వాళ్ళ ఓన్ డివైస్ చేస్తూ ఉంటారు. రెండే పాయింట్లు చెప్తాను ఇక్కడ. ఏంటి అని అంటే, ఇరవై నిమిషాల పాటు ఎవ్రీ డే, ఈ నంబర్స్ అన్నీ నేను ఫ్యాబ్రికేట్ చేసినవి కాదు, ఇది స్టడీస్ తర్వాత చెప్పినవి. At least twenty minutes every day మీ పిల్లలతో మీరు స్పెండ్ చేయాలి. అది ఫస్ట్ రూల్.